హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఇప్పుడు మనం యొక్క ఈ యొక్క వీడియోలో క్లియర్గా మీ జిల్లాలో ఎంతమంది ఈవెంట్స్కి అటెండ్ కాబోతున్నారు, స్టేజ్ టూకి ఎంతమంది టోటల్గా ఎంతమంది అప్లై చేశారు, అదేవిధంగా ఏ జిల్లాలో ఈవెంట్స్ స్టార్ట్, ఏ జిల్లాలో ఈవెంట్ ఎండింగ్ అనేది కంప్లీట్గా పదమూడు జిల్లాల సమాచారం అనేది మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి ఇక్కడ క్లియర్గా చూడండి, మనకి ఇక్కడ కనిపిస్తుంది మనకు పదమూడు జిల్లాలలో ఈవెంట్స్ అనేవి ఎప్పుడు స్టార్ట్ కాబోతున్నాయి, అదేవిధంగా టోటల్గా ఎంతమంది మెన్ ఎంతమంది, ఉమెన్ ఎంతమంది అనేది క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా? వన్ బై వన్ ప్రతి జిల్లాకు సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసినట్లయితే శ్రీకాకుళం ఆరు వేల రెండు వందల పదిహేను మంది అయితే మెన్ అభ్యర్థులు, ఉమెన్ అయితే పదకొండు వందల డెబ్బై ఐదు మంది, అంటే టోటల్గా ఏడు వేల మూడు వందల తొంభై మంది అభ్యర్థులు అయితే మనకు ఈవెంట్స్కి అనేవి స్టేజ్ టూగా ఫిల్ చేశారు. వీళ్ళందరూ కూడా ఈవెంట్స్కు అటెండ్ కాబోతున్నారు. మరి అదేవిధంగా మనకు చూసినట్లయితే ఇక్కడ నెక్స్ట్ డిస్టిక్ చూసినట్లయితే విజయనగరం జిల్లాకు సంబంధించి చూసినట్లయితే, ఓకే, విజయనగరం జిల్లాకు సంబంధించి చూసినట్లయితే మనకు టోటల్గా మెన్ అభ్యర్థులు వచ్చేసి ఏడు వేల ఐదు వందల అరవై ఎనిమిది, ఉమెన్ అయితే పది పదిహేను వందల ఎనభై నాలుగు మంది, టోటల్గా తొమ్మిది వేల నూట యాభై రెండు మంది అయితే అటెండ్ కాబోతున్నారు. విశాఖపట్నం చూసినట్లయితే తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు, అదేవిధంగా ఉమెన్ అభ్యర్థులు అయితే రెండు వేల నూట యాభై నాలుగు మంది, అదేవిధంగా టోటల్గా పదకొండు వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది అభ్యర్థులు అటెండ్ కాబోతున్నారు. అదేవిధంగా ఈస్ట్ గోదావరి అంటే తూర్పు గోదావరి జిల్లా చూసినట్లయితే మెన్ అభ్యర్థులు ఆరు వేల మూడు వందల ముప్పై మూడు మంది, ఉమెన్ అయితే పద్నాలుగు వందల నలభై తొమ్మిది మంది, టోటల్గా వచ్చేసి మనకు ఏడు వేల ఏడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు. అదేవిధంగా వెస్ట్ గోదావరి చూసినట్లయితే మూడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది మెన్ అభ్యర్థులు, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఉమెన్ అభ్యర్థులు, టోటల్గా అయితే నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది అభ్యర్థులు. అదేవిధంగా కృష్ణా జిల్లా చూసినట్లయితే ఆరు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మెన్ అభ్యర్థులు, పదహారు వందల రెండు ఇరవై తొమ్మిది మంది ఏమో ఉమెన్ అభ్యర్థులు, టోటల్గా ఏడు వేల తొమ్మిది వందల ఎనిమిది మంది అటెండ్ కాబోతున్నారు ఈవెంట్స్కు. మరి చూసినట్లయితే గుంటూరుకు సంబంధించినట్లయితే ఏడు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది, అదేవిధంగా పదహారు వేల పదహారు వందల ఒకటి అండి, పదహారు వందల ఒకటి మంది వచ్చేసి ఉమెన్ అభ్యర్థులు, టోటల్గా తొమ్మిది వేల ఎనభై నాలుగు మంది అభ్యర్థులు గుంటూరు అభ్యర్థులు అండి అటెండ్ కాబోతుండే ఈవెంట్స్కు. మరి నెక్స్ట్ చూసినట్లయితే ఎస్పీఎస్ నెల్లూరు అండి, మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది అభ్యర్థులు, ఉమెన్ అభ్యర్థులు ఎనిమిది వందల ముప్పై ఐదు మంది, టోటల్గా నాలుగు వేల ఆరు వందల తొంభై మంది అభ్యర్థులు ఈవెంట్స్కు అటెండ్ కాబోతున్నారు. అదే ప్రకాశం జిల్లా చూసినట్లయితే నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు మంది మెన్ అభ్యర్థులు, ఉమెన్ అభ్యర్థులు వచ్చేసి తొమ్మిది వందల పది మంది, టోటల్గా ఐదు వేల మూడు వందల నలభై ఐదు మంది అభ్యర్థులు ఈవెంట్స్కు అటెండ్ కాబోతున్నారు అనమాట. మరి కర్నూలు జిల్లా చూసినట్లయితే ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు మంది మెన్ అభ్యర్థులు, అదేవిధంగా మహిళా అభ్యర్థులు చూసినట్లయితే పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది, టోటల్గా పదివేల నూట నలభై మంది అభ్యర్థులు. కడప జిల్లా చూసినట్లయితే మూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది, అదేవిధంగా ఉమెన్ చూసినట్లయితే ఏడు వందల పదమూడు, టోటల్గా అయితే నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు మంది అభ్యర్థులు ఇక్కడ అటెండ్ కాబోతున్నారు. అనంతపురం జిల్లా చూసినట్లయితే ఐదు వేల రెండు వందల నలభై రెండు మంది అభ్యర్థులు, ఉమెన్ అభ్యర్థులు పన్నెండు వందల ముప్పై ఏడు, టోటల్గా ఆరు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది అభ్యర్థులు ఈ యొక్క ఈవెంట్స్కు అటెండ్ కావడం అటెండ్ కాబోతున్నారు అనమాట. మరి చిత్తూరు జిల్లా చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసినట్లయితే నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది మంది అభ్యర్థులు, అదేవిధంగా ఉమెన్ అభ్యర్థులు అయితే తొమ్మిది వందల తొంభై మంది. టోటల్గా అయితే ఐదు వేల రెండు వందల ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు చిత్తూరు జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు అటెండ్ కాబోతున్న ఈవెంట్స్కు. అంటే టోటల్గా స్టేజ్ టూకి ఫిల్ చేసిన అభ్యర్థులు. మరి టోటల్గా మరి స్టేజ్ టూ ఫిల్ చేసిన అభ్యర్థులు అయితే తొంభై నాలుగు వేల రెండు వందల నలభై నాలుగు మంది అభ్యర్థులు స్టేజ్ టూకే ఫిల్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా రేపు జరగబోయే డిసెంబర్ ముప్పై తేదీన స్టార్ట్ కాబోయే ఈవెంట్స్కు మరి అటెండ్ కాబోతున్నారు. ఓకేనా, క్లియర్ కదా ఫ్రెండ్స్? ప్రతి జిల్లాకు సంబంధించి మెన్ ఉమెన్ అభ్యర్థుల యొక్క యొక్క ఎంతమంది పోటీ పడుతున్నారు అనేది క్లియర్గా మనకి అర్థమవడం జరిగింది. మరి ఇప్పుడు ఏం చూద్దాం, నెక్స్ట్ వచ్చేసి మనకు ఏ జిల్లాలో స్టార్ట్, ఏ జిల్లాలో ఎండింగ్ అనేది మనం ఇక్కడ మనకు క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లా. ఓకేనా, శ్రీకాకుళం జిల్లా చూసినట్లయితే మనకు ఈ యొక్క ప్రతి జిల్లాలో కూడా డిసెంబర్ ముప్పైన స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క జిల్లాలో ముందు వెనక ఉండదు. రెండు వేల పదహారు పద్దెనిమిది నోటిఫికేషన్లో ఒక్కొక్క జిల్లాలో ముందు వెనక ఉండడం జరిగింది. కానీ ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క ఈవెంట్స్ అయితే మాత్రం ప్రతి జిల్లాలో స్టార్ట్ అయ్యేది అయితే మటుకు డేట్ అయితే మటుకు ఒకటే డేట్ మిత్రులారా. ఓకేనా, ఒకటే డేట్ అంటే అది డిసెంబర్ ముప్పై. కానీ ఎండింగ్ డేట్ అనేది మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీకాకుళం అయితే జనవరి పద్దెనిమిదిన ఎండింగ్ అవుతుంది ఈవెంట్స్ అనేవి. అదేవిధంగా ఈ యొక్క విజయనగరం చూసినట్లయితే జనవరి ఇరవై రెండున ఎండింగ్ అవుతుంది. అదేవిధంగా విశాఖపట్నం చూసినట్లయితే జనవరి ఇరవై ఏడున ఎండింగ్ అవుతుంది. అదేవిధంగా తూర్పుగోదావరి చూసినట్లయితే జనవరి పద్దెనిమిది ఎండింగ్ అవుతుంది. అదేవిధంగా పశ్చిమ గోదావరి చూసినట్లయితే జనవరి తొమ్మిదవ తారీఖు తారీఖు ఎండింగ్ అవుతున్నాయి. అదేవిధంగా కృష్ణా అయితే జనవరి ఇరవయో తారీఖు ఎండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గుంటూరు చూసినట్లయితే ఇరవై రెండు జనవరి ఇరవై రెండు నాటికి కంప్లీట్ అవుతున్న ఈవెంట్స్. ప్రకాశం జిల్లా అయితే జనవరి పదవ తేదీ నాటికి అయితే కంప్లీట్ అవుతున్నాయి. అదేవిధంగా నెల్లూరు అయితే జనవరి తొమ్మిదవ తేదీ నాటికి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా జిల్లాకు సంబంధించినట్లయితే మనకు ఈ యొక్క కర్నూలు జిల్లాకు సంబంధించి జనవరి ఇరవై ఎనిమిది వరకు జరుగుతాయి. అదేవిధంగా చిత్తూరు జిల్లా చూసినట్లయితే జనవరి పదిన లాస్ట్ డేట్ అండి ఈవెంట్స్కు. అదేవిధంగా అనంతపురం చూసినట్లయితే, ఓకేనా, అనంతపురం చూసినట్లయితే మనకు జనవరి పదిహేడున లాస్ట్ డేట్ అండి ఈవెంట్స్కి. ఓకేనా, అదేవిధంగా కడప జిల్లా చూసినట్లయితే జనవరి ఎనిమిదిన ఎండింగ్ కాబోతున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క జిల్లాలో స్టార్ట్ అనేది అయితే ప్రతి జిల్లాలో కూడా డిసెంబర్ ముప్పైన స్టార్ట్ కాబోతున్నాయి. ఎండింగ్ డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మిత్రులారా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఏ జిల్లాలో ఎంతమంది పురుష అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు యొక్క ఈవెంట్స్కి అటెండ్ కాబోతున్నారు, టోటల్గా ఎంతమంది, ఏ జిల్లాలో ఎప్పుడు స్టార్ట్, ఎప్పుడు ఎండింగ్ అనేది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఎటువంటి స్మాల్ అప్డేట్ ఉన్నా కూడా విత్ ఇన్ సెకండ్స్లో మీ ముందుకు అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.